ఉత్తరప్రదేశ్ వారణాసిలో మహిళలు వినూత్న పద్ధతిలో ఆహార పదార్థాలు తయారు చేసి జీవనోపాధిని పొందుతున్నారు. తృణధాన్యాలతో యువతకు ఇష్టమైన శాండ్విచ్లు, బర్గర్లు తయారు చేస్తూ వ్యాపార రంగంలో దూసుకుపోతున్నారు. కాశీ ప్రేరణ పేరుతో 125కు పైగా కెఫేలను స్వయం సహాయక సంఘాల మహిళలు శిక్షణ తీసుకుని విజయవంతంగా నిర్వహిస్తున్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన Varanasi పరిసర ప్రాంతాల్లో కాశీ ప్రేరణ పేరుతో 125 కెఫేలను స్వయం సహాయక సంఘాలకు చెందిన మహిళలు నిర్వహిస్తున్నారు. గ్రామీణ జీవనోపాధి కింద వారికి ఉపాధి కలిగించడానికి స్థానిక యంత్రాంగం సహాయం అందిస్తోంది. స్థానిక యువత ఆరోగ్యానికి చేటు చేసే శాండ్విచ్, బర్గర్ వంటి పదార్థాలను అమితంగా ఇష్టపడుతున్నారని ఆ ప్రాంత డెవలప్మెంట్ ఆఫీసర్ తెలిపారు. వాటి స్థానంలో తృణధాన్యాలతో తయారైన శాండ్విచ్, బ్రెడ్, బర్గర్లు ఈ కెఫేల్లో అందుబాటులో ఉంటాయన్నారు. పరిశుభ్రమైన పరిస్థితుల మధ్య తయారు చేసిన ఆ పదార్థాలు యువతను పౌష్టికాహారం వైపు మళ్లేలా వారి ఆసక్తిని మారుస్తున్నాయని, దీని ద్వారా యువత ఆరోగ్యం మెరుగుపడుతుందని అధికారి తెలిపారు.
ग्रामीण आजीविका मिशन के तहत जो स्वयं सहायता समूह की महिलाएं हैं, उन्हें सशक्त और उन्हें रोजगार देने के लिए काशी में एक योजना शुरू की गई थी, जिसका नाम था काशी प्रेरणा कैफ़े। इस शुरुआत में जो हमारे इंटर कॉलेजेस हैं, एडेड कॉलेजेस हैं, जहां पर बच्चों को अच्छी डाइट नहीं मिल पाती, उन्हें बाहर जाकर कुछ उल्टा पुल्टा खाना पड़ जाता है, तो वहाँ पर एक जगह हमारे समूह को दिलाई जाए, जहाँ पर एक निर्धारित मेन्यू के आधार पर श्रीअन्न से बनी हुई चीज़ें हमारे समूह की महिलाएं वहाँ पर बनाएं और बच्चों को दें, जिससे उनकी आय में वृद्धि भी हो और बच्चों को एक पौष्टिक आहार भी मिले और श्रीअन्न का प्रचार प्रसार भी हो।
Varanasi లో మొదటి కెఫేను 2 ఏళ్ల క్రితం ప్రారంభించగా ప్రస్తుతం ఆ జిల్లాలో 125 కెఫేలు విజయవంతంగా నడుస్తున్నాయి. అక్కడ పనిచేసే మహిళలకు ఆహార పదార్థాల తయారీలో అనుభవజ్ఞులతో శిక్షణ ఇప్పిస్తారు. పరిశుభ్రమైన వాతావరణంలో ఆరోగ్యాన్ని పెంపొందించే తృణధాన్యాలతో తమ వంటకాలు తయారవుతాయని ఓ కెఫేలో పనిచేసే మహిళా ఉద్యోగి తెలిపారు. ఈ కెఫేల్లో నూనె వాడకుండా జొన్నలను ఉపయోగించి తయారు చేసే శాండ్విచ్లు చాలా బాగుంటాయని కస్టమర్లు అభిప్రాయం వ్యక్తం చేశారు. స్థానిక యంత్రాంగం తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా 500కు పైగా మహిళలకు జీవనోపాధి లభిస్తోంది.